నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం. ప్రముఖ పుణ్యక్షేత్రం కాకినాడ జిల్లా లోవ దేవస్థానంలో మెట్లోత్సవం శాస్త్రోక్తంగా జరిగింది. ముప్పై లక్షల రూపాయలతో నిర్మించిన నూతన మెట్లను ప్రారంభించిన ఎమ్మెల్యే యనమల దివ్య అనంతరం Tuni municipal incharge chairperson Kucharlapati Roopadevi, మాజీ చైర్పర్సన్ కూసుమంచి శోభారాణిలతో కలిసి పసుపు కుంకుమ పూజలతో మెట్లోత్సవాన్ని ప్రారంభించారు.
కోస్తాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం శ్రీ తలుపులమ్మ అమ్మవారు భక్తులకు వరప్రదాయిని. లోవకొత్తూరు కొండ కోనల్లో వెలిసిన అమ్మవారి దర్శనం కోసం భక్తులు తండోపతండాలుగా వస్తుంటారు. రోజురోజుకు అజరామరం విరాజిల్లుతున్న లోవ దేవస్థానంలో భక్తులకు సకల సదుపాయాల కల్పనకు నడుం బిగించిన ఆలయ ఈవో పెనుమత్స విశ్వనాథరాజు ఆ దిశగా ప్రణాళికలు రచయించి ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. ఇందులో భాగంగా రాజగోపురంనకు వెళ్లే మెట్లు పూర్తయ్యాయి.
తీసావా? వస్తుంది గురుగారు పక్క.
ఎండ తీవ్రత ఎంత ఎక్కువగా ఉన్నప్పటికీ భక్తుల పాదాలకు ఎండ తీవ్రత తాకిడి లేని విధంగా పురాతనం రాతి కట్టడాలతో మెట్లు అమర్చారు. ఇవాళ మెట్లోత్సవాన్ని పురస్కరించుకుని అమ్మవారి దర్శనానికి ప్రభుత్వ విప్ యనమల దివ్య విచ్చేశారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో విశ్వనాథరాజు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే యనమల దివ్యకు ఆలయ మర్యాదలతో పూర్ణకుంభ స్వాగతం పలికారు. నూతనంగా నిర్మించిన మెట్లను ప్రారంభించిన యనమల దివ్య అనంతరం మెట్లోత్సవాన్ని సాంప్రదాయబద్ధంగా పూజా కార్యక్రమాలతో ప్రారంభించారు. అనంతరం శ్రీ తలుపులమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో యనమల రాజేష్, సుర్ల లోవరాజు, మున్సిపల్ చైర్పర్సన్ కుచ్చర్లపాటి రూపాదేవి, మాజీ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణి తదితరులు పాల్గొన్నారు.
అమ్మా మీరు వెనక్కి వెళ్ళండి అమ్మా.
మమ్మల్ని వెళ్ళొద్దన్నారండి, ఏ ప్లేస్లో అలా ఉండమన్నారు.
మరి మాకు అడ్డు కదా.
ఆయన.
దిగమ్మా.
కర్పూరం వెలిగింది వెలిగించేయండి అమ్మా. తర్వాత కర్పూరాలు వెలిగించేయండి వరుసగా.
Ready madam, ready. Ready madam, ready.
యాత్పన్నీర్యా ఫలాపుష్పాయాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసూతాస్థానో ముంచంత్వగుంహస ఫలదాన కల్పోక్తా సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు ఫలం మనోరథ సఫల సిద్ధిరస్తు. అశ్విన్ మనస్గోత్రస్య కాండిన్యగోత్రస్య గోపీనాథ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య దివ్యనామధేయస్య దివిమనామధేయస్య రిషిత నామధేయస్య రేయాంశ్ నామధేయస్య సకుటుంబస్య సకుటుంబస్య ఓం గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిశ్చేదసాదనం ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి సింహాసనం సమర్పయామి పాదయోపాద్యం సమర్పయామి హస్తోప సమర్పయామి పాదరక్షాయామి శుద్ధాచమనం సమర్పయామి.
గణపతిం భవామహే కవిం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోతిభిశ్చేదసాదనం ఆవాహయామి నిత్యాసం సమర్పయామి దివ్యశ్రీపరిమళగంధాం ధారయామి సర్వోపచారార్థే నీరాజనం దర్శయామి నూతనార్థం నారికేల శకలా నివేదయామి.
ఓం మనస్వచ్ఛోద్భవే నానాగంధైః సంయుతం ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగ్రహతాం సాధ్యం ద్రవత్వ సంయుక్తం వన్నినా జ్యోతిషం ప్రియం గృహాణ మంగళం దేవం త్రైలోక్య తిమిరా.
నీరాజనం దర్శయామి.
ఇవాళ లోవ టెంపుల్ రావడం జరిగింది. ఇక్కడ మెట్ల ఆవిష్కరణ, అలాగే మన వాష్రూమ్ ఫెసిలిటీస్ కానీ వాళ్ళు దాదాపు పాతిక లక్షలు పెట్టి వాష్రూమ్స్ తయారు చేయించారు ఈఓ గారు. అవి కూడా ఇవాళ నుంచి ఉప ఉపయోగంలోకి వస్తాయి. అలాగే మెట్లు కూడా, మెట్లు చెప్పాలంటే అసలు ఎప్పుడో పురాతన టెంపుల్స్ లో ఈ మెట్టుకు ఈ మెట్లకు యూజ్ చేసిన మెటీరియల్ స్టోన్ వాడేవారు. ఇవాళ ఈఓ గారు ఆ చొరవ తీసుకొని ఆ స్టోన్ ఎంత కష్టమైనా సరే దాదాపు ముప్పై లక్షలు పెట్టి ఆ స్టోన్ తప్పించి వాళ్ళు ఆ స్టోన్ వేయడం జరిగింది. ఇక్కడ అమ్మవారి మె- మెట్లకు గురించి ఆ మెట్లు అసలు ఒక్కసారి ఎంత ఎండ ఉన్నా సరే ఒక్కసారి పాదం పెట్టగానే చాలా చల్లగా అనిపించే ఆ ఫీలింగ్ కలుగుతుంది ఆ భక్తులందరికీ కూడా. దాదాపు మన రద్దీ ప- రోజు రోజుకి మన అమ్మవారికి భక్తుల రద్దీ పెరుగుతుంది కాబట్టి ఈ వెసులుబాటు ఏదైతే కల్పించారో ఈఓ గారు ఇది.
Okay sir.
ఓం శ్రీమాత్రే నమః. కాకినాడ జిల్లా లోవ గ్రామంలో వేంచేసి ఉన్న స్వయంభూ శ్రీ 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 తలంపులమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు ఎల్లుండి నుంచి దిగ్విజయంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ సందర్భంగా ఈ నెల పదమూడవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు అమ్మవారు లోవలో ఉన్న ఆలయం నుంచి బయలుదేరి లోవకొత్తూరు గ్రామంలో ఇరవై ఎనిమిది వరకు రోజు గ్రామంలో సంచరిస్తారు. అలాగే ఆఖరి రెండు రోజులు కూడా ఒకరోజు జాగరణ, ఒకరోజు జాతర కూడా తీర్థం కూడా దిగ్ నిర్వహించడం జరుగుతుంది. ఇందుకు తగ్గట్టుగా అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడానికి ఏర్పాట్లు చేసి ఉన్నాం. ఈ ఇందులో భాగంగా అమ్మవారు ఆలయంలోంచి గ్రామంలోకి వెళ్ళే ముందే రాజగోపురం ద్వారా మెట్లు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో యనమల దివి గారు, స్థానిక శాసనసభ్యురాలు గౌరవనీయులు దివి గారు, అలాగే పెద్దలు పూజ్యులు యనమల రామకృష్ణ గారు ఆలోచన విధానానికి తగ్గట్టుగా ఎప్పుడో పూర్వకాలంలో ఆ రోజుల్లో మహా ఆలయాలు నిర్మించిన సందర్భంలో మాత్రమే ఇలా గోపురాల్లోని దేవాలయాల్లోని రాతి మెట్లు ఏర్పాటు చేసేవారు. దీని విశిష్టత ఏంటంటే ఇది ఎంత ఎండున్నా వేడి ఎక్కదు, అలాగే ఎంత వర్షం పడినా కూడా కాలు ఎక్కడ స్కిడ్ అవ్వకుండా ఉంటుంది. చాలా కొన్ని వందల సంవత్సరాల పాటు దాని మన్నిక ఉంటుంది. ఆలయానికి విశిష్టమైంది. ఇటువంటి ఏర్పాట్లు చేయడానికి ప్రయత్నాలు చేయమని పెద్దలు చెప్పడం, దానికి స్థానిక శాసనసభ్యురాలు యనమల దివి గారు కూడా సహకరించడంతో ఎంత ఖర్చు అయినా కూడా సుమారు అరవై ఏడు మెట్లు మెట్లని ముప్పై లక్షల రూపాయలు వెచ్చించి జనవరి ఇరవై ఆరో తారీఖున మేడం గారితో శంకుస్థాపన చేసి ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ సందర్భంగా పరిసర గ్రామాల నుండి మహిళలందరూ విశేషంగా వచ్చి ఈ మెట్లన్నింటికి కూడా పసుపు కుంకుమతో బొట్లు పెట్టి ముగ్గులు వేసి హారతి ఇచ్చి మరి ఈ మెట్లోత్సవాన్ని గౌరవ శాసనసభ్యులు గారి చేతుల మీదుగా నిర్వహించడం జరిగింది. ఇందులో పాల్గొన్న పరిసర గ్రామ ప్రజలందరికీ కూడా, మహిళలందరికీ ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఆలయం పునర్నిర్మాణంలో భాగంగా పాత టాయిలెట్స్ అన్నీ తీసి చాలా హైజీనిక్గా మహిళలకు పురుషులకి కూడా విశాలమైన హైజీనిక్ టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేసాం. అవి కూడా ఈ రోజు నుంచి భక్తులకు అందుబాటులోకి తీసుకొస్తున్నాం. వేసవి తాకిడిని దృష్టిలో పెట్టుకుని చలివేంద్రం పెడుతున్నాం. కానీ పైన ఆలయంలో వచ్చే భక్తులకు కూడా మరో చలివేంద్రం ఏర్పాటు చేయాలని ఈరోజు స్థానిక శాసనసభ్యురాలు గౌరవనీయులు దివ్య గారి చేతుల మీదుగా చలివేంద్రం ఆలయంలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా పూర్తి చేసినందుకు, ఈ కార్యక్రమాలకు విచ్చేసినందుకు యనమల దివ్య గారికి, అలాగే పైనుంచి ఆశీస్సులు అందించిన యనమల రామకృష్ణ గారికి నాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.